తాత పవర్ పోతే ఏడద్దు బిడ్డ.
నాకు
ఆ, కేసీఆర్ తాత వస్తాడు, పవర్ వస్తుంది, ఏడకు.
కావాలి.
ఆ?
నాకు కేసీఆర్ తాతది కావాలి.
కేసీఆర్ తాతనే కావాలా? ఎందుకని?
నాకు కేసీఆర్ తాత అంటే నచ్చుతుంది ఎప్పుడు.
రేవంత్ రెడ్డి నచ్చడా?
ఆ పిచ్చి మొక్క రోజు.
వద్దా? రేవంత్ రెడ్డి బాగా చేయట్లేదా?
అరే అరే రోజు కలతీయడమే అనుబంది.
అవునా? కేసీఆర్ తాతనే కావన్నా? ఓకేరా, వస్తాడు కేసీఆర్ తాత.
ఆరు.
ఒకసారి నీ ఫేస్ చూపించు. గుడ్ గుడ్, ఏడకు, ఆ? వస్తాడు, ఓకేనా? ఏడవకు నువ్వు, ఓకేనా? కేసీఆర్ తాతనే వస్తాడు, పవర్ వస్తుంది, ఓకేనా?
ఎప్పుడు వస్తాను?
ఆ?
ఎప్పుడు వస్తారు?
వస్తాడు, కేసీఆర్ తాత వస్తాడని చెప్పినా వస్తాడు, సరేనా మరి?
ఉప్పుడే కావాలి.
ఉం?
ఉప్పుడే కావాలి.
ఇప్పుడే కావాలనా?